హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to nadecreations. ఈరోజు వీడియోలో మనం పండగ స్పెషల్ మురుకుల్ని క్రిస్పీగా ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో మనం చూద్దాం. ఇవి వెన్న మురుకులు అండి. ఇవి చాలా టేస్ట్గా ఉంటాయి. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతాయి. చూడండి ఎంత క్రిస్పీగా, ఎక్స్ట్రా క్రిస్పీగా ఉన్నాయి కదా. మరి వీటిని తయారు చేసుకోవడం చాలా ఈజీ. అలాగే మనకి ఎక్కువ ఆయిల్ కూడా పీల్చకుండా కరివేపాకు ఫ్లేవర్తో, నువ్వుల రుచితో చాలా బాగుంటాయి. మీరు ఒక్కసారి ట్రై చేశారంటే ఎప్పుడూ వీటినే చేసుకుంటారు, అంత టేస్టీగా ఉంటాయి ఈ మురుకులు అయితే. మరి ఎంతో టేస్టీగా, సూపర్ క్రిస్పీగా ఈ వెన్న మురుకుల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు మనం వీడియోలో చూద్దాం. వెన్న మురుకుల కోసం ఇలా రెండు కప్పుల వరకు బియ్య పిండిని తీసుకోండి. ఇది పచ్చి బియ్యంతో మరపట్టించుకున్న పిండి. దీంతో నేను ఈ మిజరం కప్తో రెండు కప్పుల వరకు తీసుకున్నాను. ఇప్పుడు ఈ బియ్య పిండిలో ఒక కప్పుకి ఒక స్పూన్ చొప్పున రెండు స్పూన్ల వెన్నను వేసుకోండి. ఇది హోమ్ మేడ్ వెన్న, మీరు కావాలంటే బజార్ నుంచి తెచ్చిన బటర్నైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలాగా ఒకసారి చేతితో బాగా కలిపేయండి. అంటే వెన్న మొత్తం ఈ పిండికి పట్టాలి. చూడండి, మనకి ఇది మొత్తం ఇలా కలిసిపోయింది కదా. ఇలా పెట్టుకుంటే మనకి సెమీగా ఇది బైండ్ అవ్వాలి. పక్కన పెట్టేసుకొని ఇలా స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకుని మనం ఏ కప్పుతో అయితే పిండిని మెజర్ చేసుకున్నామో అదే కప్తో వాటర్ని కూడా మెజర్ చేసుకోవాలి. రెండు కప్పుల పిండిని తీసుకున్నాము కాబట్టి రెండున్నర కప్పుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. అంటే ఒక కప్పుకి ఒకటి పావు కప్పు వాటరు. ఇప్పుడు ఈ వాటర్లో మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్టు, కొద్దిగా కారం, ఫ్లేవర్ కోసం ఇంగువ, చాలా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, దీన్ని పౌడర్లా కట్ చేసుకోవాలి. అలాగని మిక్సీ పట్టేయకండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు నువ్వుల్ని వేసేసి ఇవి మొత్తం ఒక మరుగు రానివ్వాలి. చూడండి, వాటర్ మనకి చక్కగా బాయిల్ అవుతుంది కదా. ఇలా బాయిల్ అవుతున్నప్పుడు ఒకసారి సాల్ట్ని చెక్ చేసుకొని మనం వెన్న కలిపి రెడీగా పెట్టుకున్న ఈ పౌడర్ని ఇందులో వేసేసుకుందాం. బియ్య పిండిని సిమ్లోనే పెట్టి వేసుకోండి, లేదంటే ఒకసారి గబుక్కున అడుగు పట్టేస్తుంది. ఇలా మొత్తం వేసిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత దీని మీద ఒక మూతను పెట్టేసి ఇది కొద్దిగా గోరువెచ్చగా అయ్యేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి చూద్దాం, మనకి ఇది కొద్దిగా గోరువెచ్చగా అయింది. దీని అంతటిని దగ్గరగా ఒక మెత్తగా ముద్దలా చేసుకోవాలి. పూర్తిగా చల్లారిపోతే మనకి ఇది ముద్దలా ఫామ్ అవడం కష్టమవుతుంది. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు దీన్ని మొత్తం ఇలా ముద్దలాగా దగ్గరికి కలిపేసుకోవడమే.
ఇలా మెత్తగా ముద్దగా రావాలి. ఇలా చేయడానికి మనం వాటర్ ఏమీ ఎక్స్ట్రా కలపనవసరం లేదండి. మనం ముందు మెజర్ చేసుకున్న వాటర్ తోటి ఇది ఇలా మనకి మెత్తగా చక్కగా ఫామ్ అవుతుంది. ఒకవేళ మీకు ఇంకా ఇలా రాలేదు అనుకుంటే కొంచెం ఒక రెండు చెంచాలు మూడు చెంచాల వాటర్ని వేడి చేసుకుని వేడి నీటిని మాత్రమే వేసి ఇలాగా కలుపుకోండి. ఇప్పుడు దీంతో మనం జంతికలు ఒత్తుకుందాం. ఇలా జంతికల గొట్టాన్ని తీసుకొని దానికి ముందుగా ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత దీని మీద ఇలా త్రీ స్టార్స్ ఉండేది కానీ ఇలా మీకు ఇష్టమైన దాన్ని పెట్టుకొని దీంట్లో ఇప్పుడు మనం ఫిల్ చేసుకుందాం. ఇలా దీంట్లో మనం ఈ మిశ్రమాన్ని పెట్టేసి క్లోజ్ చేసేయాలి. ఇలా క్లోజ్ చేసేసుకొని ఆయిల్ బాగా హీట్ అయింది కదా, ఇప్పుడు మనం ఇందులో జంతికలాగా ఒత్తేసుకుందాం. దీన్ని వెంటనే కదిపించకుండా ఒక్క నిమిషం పైకి ఫ్లోట్ అవనివ్వండి. చూడండి, ఇది కొద్దిగా ఫ్లోట్ అయింది కదా, ఇప్పుడు దీన్ని రెండో వైపు టర్న్ చేద్దాం. ఇలా మనకి బబుల్స్ అన్నీ తగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇదైతే మనకి ఎక్కువ డార్క్ కలర్ ఏమీ రాదు. చూడండి, మనకి బబుల్స్ అన్నీ తగ్గిపోయాయి కదా, ఇప్పుడు దీన్ని ఆయిల్లోంచి తీసేసుకుందాం. ఇలా మొత్తం అన్నిటినీ ఫ్రై చేసేసుకోవాలి. అంతేనండి, ఇలా ఫ్రై చేసేసుకుంటే ఎంత వెన్న మురుకులు అయితే రెడీ అయిపోయాయి. ఇవి చాలా క్రంచీగా క్రిస్పీగా ఉంటాయి. ఒకసారి చూడండి, మీకు చూసారా ఎంత క్రిస్పీగా వచ్చాయో. అలాగే మనకు ఆయిల్ అయితే అస్సలు పీల్చవు, చాలా బాగుంటాయి. మీరు తప్పకుండా ఈ పండగకి ఇలాగా ట్రై చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరితో కలిపి ఈ టేస్ట్ని ఎంజాయ్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం nadecreationsని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.